రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల AITC భవన్లో ఈరోజు ప్రధానంగా చూస్తే మున్సిపల్ కార్మికుల యొక్క సమస్యలు గతంలో కూడా మేము వేములవాడ, సిరిసిల్ల రెండు మున్సిపాలిటీలలో మున్సిపాలిటీ కమిషనర్ గారికి లెటర్లు పెట్టడం జరిగింది. ప్రధానంగా చూసుకున్నట్టుంటే ఇలా వాళ్ళ ఒక 11 PRC ప్రకారం, జీవో నంబర్ 11 ప్రకారం పెరిగినటువంటి ఏరియస్ వేతనాలు, గత 4 నెలల వేతనాలు, 2 నెలల వేతనాలు 6 నెలలకు 2 నెలలు ఇచ్చి 4 నెలల వేతనాలు ఆపేయడం జరిగింది. ఆ ఒక కార్మికులకు ఇవ్వాలనేది ఇలా ఊళ్ళలో చూస్తే ఇలా విచ్చలవిడి టాక్సీలు అవసరం అవుతా ఉంది. కానీ కార్మికులకు ఇచ్చే జీతాల పైన ఎలాంటి ఆలోచన చేయడం లేదు. ఇలా ప్రధానంగా చూస్తే వాళ్ళకు మేము గతంలో కూడా చెప్పడం జరిగింది, ESI, PF సౌకర్యాలు అందరు కార్మికులకు ఉపయోగపడే కరంగా కూడా చేయాలి, వాళ్ళ ఏరియస్ జీతం చెల్లించాలని. దాని మీద ఎలాంటి చర్యలు కూడా తీసుకోకపోవడం ఇలా చాలా బాధాకరం. వాళ్ళ ఒక మన దీపావళి బోనస్ కింద కూడా అప్పుడన్నా ఇస్తారేమో, వాళ్ళకు ఏంటంటే ఇంత ఖర్చులకు వెళ్తాయని ఆలోచించడం తప్ప అవి కూడా ఇయ్యలేనటువంటి పరిస్థితి ఇలా వేములవాడ, సిరిసిల్ల మున్సిపాలిటీలలో ఉన్నది. ప్రధానంగా మేము ఒకటే అడుగుతా ఉన్నాం, వాళ్ళది ఇప్పుడు ప్రభుత్వానికి పెట్టిన డిమాండ్ మేము 26,000 వేతనం చెల్లించాలన్నప్పటికీ దాని మీద కూడా ఎలాంటి ఆలోచన చేయడం లేదు. ప్రధానంగా వాళ్ళకి 26,000 వేతనం చెల్లించాలి, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని కూడా మేము AITC పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రమాద బీమా సౌకర్యం 25 లక్షలకి ఎక్స్గ్రేషియా ఇవ్వాలని కూడా పెట్టినాం. దాని మీద కూడా ఎలాంటి ఆలోచన చేయడం లేదు. వెంటనే వాళ్ళకి ప్రభుత్వ హెల్త్ కార్డులు, ప్రభుత్వ ID కార్డులు కానీ ఇలా వాళ్ళకు ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలి. అదేవిధంగా లేని యెడల పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాము. ఇప్పుడు ఏరియస్ జీతం అయితే వాళ్ళ ఇప్పుడు చాలా రోజులు ఆగిపోయి అది వెంటనే తక్షణమే చెల్లించాలని కలెక్టర్ గారిని, ఈ యొక్క పాలక వర్గంలో ఉన్నటువంటి మంత్రులను కానీ ఎమ్మెల్యేలను కానీ తెలియజేస్తా ఉన్నాం. ఇలా మున్సిపాలిటీ పాలక వర్గానికి జీతాలు వస్తున్నాయి కానీ కార్మికులు మురికిలో మునిగి మురికిలో తేలుతా ఉన్న కార్మికులకు జీతాలలో లోపం జరుగుతూ ఉంది. దాన్ని వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని వేళలో పెద్ద ఎత్తున కలెక్టర్ ఆఫీస్ ముందు ఆందోళన కార్యక్రమం చేస్తామని AITC జిల్లా సెక్రటరీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
AITC కార్మిక భవన్లో మున్సిపల్ కార్మిక సమస్యలపై మాట్లాడడం జరుగుతూ ఉంది.
11th PRC ప్రకారం వాళ్లకు వేతనాలు పెంచి 6 నెలల వేతనాలు ఇవ్వని పక్షంలో అనేక విజ్ఞాపనలు చేసినప్పుడు 2 నెలల కాలాన్ని ఏరియస్ వేతనాలు ఇవ్వడం జరిగింది. ఇంకా 4 నెలలే రావాల్సి ఉంది. మున్సిపల్ కార్మికులు బతుకమ్మ, దసరా, దీపావళి ఈ పండుగల కన్నా వస్తాయో ఏమో అని ఆశతో ఎదురు చూసినారు. వారికి కనీసం ఆ పండుగల సమయంలో కూడా వారికి ఇవ్వకుండా 4 నెలల వేతనాలని ఆపడం జరిగింది. వాళ్ళు స్వచ్ఛ భారత్, స్వచ్ఛ తెలంగాణ, స్వచ్ఛ సిరిసిల్ల, స్వచ్ఛ వేములవాడ అని నినాదాలకు, అవార్డులకు వాళ్ళు పనికి వస్తూ ఉన్నారు. కానీ వారికి వేతనాలు పొందడంలో వాళ్ళు తీవ్ర నిర్లక్ష్యానికి గురవుతున్నారని AITUC రాజన్న సిరిసిల్ల జిల్లా పక్షాన మేము పాలక వర్గానికి తెలుపుతా ఉన్నాం. అంతేకాకుండా వాళ్ళు ESI, PF సౌకర్యాలను కూడా లేకుండా కాంట్రాక్ట్ బేసిక్పై వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళని వెంటనే ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి ఏదైతే నేషనల్ పే స్కేల్ చెప్పిందో కనీస వేతనం 26,900 పైచిలకు సవరణ చేసిర్రు. దాన్ని వెంటనే వీళ్ళకు కూడా వర్తించే విధంగా కనీస వేతనాల చట్టాన్ని రాజ్యాంగం కల్పించినట్టుగా వీరికి కూడా చెల్లించే విధంగా చర్యలు తీసుకోవాలి. అప్పుడే ప్రజాస్వామ్యంలో రాజ్యాంగబద్ధంగా ఎన్నుకోబడిన ఈ ప్రజాస్వామ్యానికి ఒక విలువ అనేది ఉంటుంది అని ఈ సందర్భంగా తెలుపుతూ వారికి తక్షణమే ఏరియస్ వేతనాలను, కనీస వేతన చట్టాన్ని, ESI, PF సౌకర్యాలను, అంతేకాకుండా హెల్త్ ఇన్సూరెన్స్లను, పైగా వారికి ప్రమాద బీమా సౌకర్యాన్ని 25 లక్షలు ఇవ్వాల్సిందిగా AITUC రాజన్న సిరిసిల్ల జిల్లా పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.